ఒక కథలో అందరూ వచ్చి గురువుగారు కాళ్ళు మొక్కడం చూసిన శిష్యుడు, గురువుగారు, ఈ కాళ్ళు మొక్కడం వెనకాల ఉన్న ఆంతర్యం ఏమిటో చెప్పగలరా అని అంటాడు. దానికి గురువుగారు, నాయనా, మనిషి ముందుకు సాగకుండా జీవితం ముందుకు సాగదు. దానికి కారణం కాళ్ళు. ఎన్నో దారులను, మలుపులను, ఎత్తు పల్లాలను, ముళ్ళను, రాళ్లను దాటుకొని కొన్ని వందల మైళ్ళు నడిచి నడిచి కాళ్ళు మనిషికి విజయాలను చేకూరుస్తాయి. కాబట్టి హిందూ సాంప్రదాయ ప్రకారం ఇలా కాళ్లను స్పర్శించడం గౌరవంగా భావిస్తారు. పాదాభివందనం మూడు రకాలుగా ఉంటుంది. మొదటిది నడుము వరకు వంగి పాదాలను తాకడం, తద్వారా ఎదుటివారిని గౌరవించుకోవడం అన్నమాట. రెండవది మోకాళ్లపై కూర్చొని తలని కాళ్లకు తగిలేలా మొక్కడం. ఇది ఆప్యాయతతో మనసు అంతరంగంలోంచి ఇష్టపూర్వకంగా వచ్చే గౌరవాన్ని చూపించడం. మూడవది పూర్తిగా నేలపైన పడుకొని రెండు చేతులను జోడించి కాళ్లకు వందనం. దీన్ని సాష్టాంగ నమస్కారం కూడా అంటారు. ఇది అత్యున్నతమైన భావాన్ని దైవం, దైవ స్వరూపులైన వారికి వ్యక్తం చేయడం. ఒక పాదాభివందనంతోనే గర్వం, పొగరు, అయిష్టం, ద్వేషం అన్నీ మీ పాదాల వద్ద వదిలేస్తున్నానని మాటలలో చెప్పకుండానే వ్యక్తం చేయడం. తరచుగా మనం పండుగలలో, పుట్టినరోజుల్లో, పరీక్షా సమయాల్లో, ఇంకా ఏదైనా ముఖ్యమైన పనిని చేయబోతున్నప్పుడు పెద్దవారి అనుకూల శక్తిని ఆశీస్సుల రూపంలో పొందడం వల్ల ఆత్మస్థైర్యం లభిస్తుంది. పాదాభివందనం పొందుతున్న వారు ఎలాంటి వారైనా సరే, చివరకు శత్రువైనా సరే పాదస్పర్శ చేస్తే నీకు శుభం కలగాలని దీవిస్తాడు. అంత గొప్పది ఈ పాదస్పర్శ. పురస్కారాలు, బిరుదులు ఎన్నో లభించినా పాదాభివందనం పొందే అర్హతని సాధించలేని వారి కీర్తి శూన్యం. వయసులో చిన్నవారు కూడా ఈ గౌరవాన్ని దక్కుతుంది. ఎప్పుడంటే అన్యులు ఎవరూ తీసుకోలేని కఠినమైన జీవన ప్రమాణాన్ని ఎంచుకున్నప్పుడు. ఉదాహరణకి అయ్యప్ప మాల వేసుకున్న కన్యస్వాములకు. పాదస్పర్శ కేవలం గౌరవానికే కాదు, ప్రేమకు కూడా చిహ్నమే. భర్త కాళ్ళు మొక్కి భార్య గౌరవాన్ని ప్రదర్శిస్తే, అదే భర్త భార్య కాలిని స్పర్శించి ప్రేమను వ్యక్తం
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.